చందుర్తి మండలం బండపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు గడ్డం తిరుపతి రెడ్డి వర్ధంతి వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. స్వతంత్ర ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసిన తిరుపతి రెడ్డికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్, గ్రామ సర్పంచ్ న్యాత విజయ్ జార్జ్, ఎంపీటీసీ గడ్డం రణధీర్ రెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు గడ్డం తిరుపతి రెడ్డి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ముస్కు పద్మ మల్లారెడ్డి, నాయకులు న్యాత నవీన్, ఇసాకు, గ్రామస్తులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ గడ్డం తిరుపతి రెడ్డి గారికి.
తిరుపతి రెడ్డి గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈ ప్రాంతం కోసం ఒక మారుమూల గ్రామాల్లో ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు వారి కష్టాల్లో పాల్పంచుకున్నటువంటి ఒక గొప్ప నేతగా మేము భావిస్తూ, వారు ఇంతకుముందే పెద్దలు పద్మగారు చెప్పిన విధంగా ఈ ప్రాంతానికి వారు ఎనలేని సేవ చేసిన నేతృత్వంలో నిజంగా వారి ఆశయాలు కొనసాగాలంటే వారి కుటుంబ సభ్యుల సహకారంతో మేము కూడా వారిని ఇన్స్పైర్గా తీసుకొని ఈ ప్రాంతానికి చెందినవాడుగా మేము కూడా తప్పకుండా వారి ఆశయాలను కొనసాగించే విధంగా మేము కూడా ప్రయత్నం చెప్తామని మాట చెప్తూ, వారి కుమారుడు కూడా ఆ పెద్దలు రవణ ఉండే వారు కూడా ఈ ప్రాంతం కోసం కొట్లాడిన తీరు మనందరికీ తెలిసిన విషయం. ఒక మంచి మనిషి. వారితో పాటు వారి మన్మడు కూడా, వారి కుటుంబ సభ్యులు కూడా నిజంగా వారి త్యాగాన్ని గుర్తించి ఈరోజు వారందరూ ఎక్కడో దూర ప్రాంతాలు ఉన్నా కూడా ఈ గ్రామానికి వచ్చి చేయడం చాలా సంతోషంగా భావిస్తూ తప్పకుండా వారి ఆశయాలు కొనసాగించే విధంగా మేమందరం ప్రయత్నం చెప్తామని ముగిస్తా ఉన్నాను.
కొట్లాడిన కుటుంబం అదేవిధంగా తన బాటలోనే నడుచుకుంటూ వాళ్ళ కొడుకు రవీందర్ రెడ్డి గారు సుతం ఈ గ్రామానికి సేవలు ఎనలేని చేసినారు. అయినప్పటికీ ఇంత రాజకీయం చేసినప్పటికి సుతం వాళ్ళ జీవితాలు వాళ్ళ పిల్లలకేం మిగిల్చలేదు, వాళ్ళకేం వాళ్ళ పిల్లలు సుతము ఇవాళకి అందరికంటే చాలా తక్కువ సేవ, తక్కువ ఉపాధి ఉన్నదని నేను భావిస్తున్నా. ఎందుకంటే స్వతంత్ర సమరయోధుల జీవితం వాళ్ళు దేశానికి అర్పించినప్పుడు మేము ఈ గ్రామానికి అర్పించితే ఏంది అన్నట్టు వాళ్ళ కొడుకు సుతం అదే విధంగా ఉన్నారు. వాళ్ళ కుటుంబాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈ రోజులలో ఒక చిన్న పోస్ట్ ఉంటేనే ఎంతో విర్రవీగి వీళ్ళెంత వాళ్ళెంత అనే రోజుల్లో వాళ్ళంతటి అవకాశం వచ్చినా కానీ వాళ్ళ సర్పంచ్గా సుతం బాధ్యతలు చేసినా కానీ ఇప్పటికి సుతం వాళ్ళు మన గుండెల్లో ఉంటున్నారంటే ఏళ్ళు కొంతమంది వేళ్ళ మీద మాత్రమే లెక్క పెట్టుకోవచ్చు. అటువంటి ప్రజలు ఈ గ్రామంలో ఉన్నందుకు మాకు వరుసకు సుతం తాత అవుతారు, మా వంశస్థులే. అయినా మేము గొప్పగా చెప్పుకుంటాం. మా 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 కుటుంబం నుంచి కానీ మా ఊరు నుంచి కానీ ఒక స్వతంత్ర యోధుడు ఉన్నాడు అనని. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు గడ్డం ఎల్లారెడ్డి గారు ఉండే, అయ్యో అక్కడ తను ఉన్నాడు, నేను చదువుకున్నప్పుడు 10th class అక్కడనే ఉండే. కానీ ఇక్కడ సుతం మాకు ఒక కుటుంబం ఉన్నది, సమరయోధులు వాళ్ళ స్ఫూర్తితోటే మేము ఇంత ధైర్యంగా ఉంటున్నాం, మాట్లాడుతున్నాం అని అంటే మాకు మూలాలు సుతం అక్కడి నుంచే ఉంటాయి కాబట్టి మేము ఏదైనా స్పష్టంగా మాట్లాడతాం, ముంగట మాట్లాడతాం. అటువంటి భావాలతోటి ఈ ఊళ్ళో ఉండున్నందుకు నేను సుతం గర్విస్తున్నాను.